The Nalgonda chicken shops owner association పరిచయ సమావేశ వేదిక కార్యక్రమాన్ని గురువారం నల్గొండ పట్టణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చికెన్ షాప్స్ యజమానులు అందరూ పాల్గొని పలు కీలకమైన నిర్ణయాలు తీసుకొని భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు వింజమూరి లక్ష్మణ్, ఇతర నాయకులు మాట్లాడారు.
The నల్గొండ చికెన్ షాప్స్ ఓనర్స్ అసోసియేషన్ పరిచయ సమావేశ వేదిక కార్యక్రమాన్ని గురువారం నల్గొండ పట్టణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చికెన్ షాప్స్ యజమానులందరూ పాల్గొని పలు కీలకమైన నిర్ణయాలు తీసుకుని భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు వింజమూరి లక్ష్మణ్ మరియు ఇతర నాయకులు మాట్లాడుతూ చికెన్ షాప్స్ యజమానులందరితో చర్చించి అసోసియేషన్ను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, అందులో భాగంగా నేడు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. చికెన్ షాప్స్కు యజమానులకు అలాగే వర్కర్స్ ఎటువంటి ఆపద కలిగినా ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ను తప్పకుండా తీసుకోవాలని, అలాగే అసోసియేషన్ తరఫున ఆదుకునే విధంగా నిర్ణయించడం జరిగిందని అన్నారు. ప్లాస్టిక్ కవర్లను వినియోగించకుండా బయోడిగ్రేడబుల్ సంచులను మాత్రమే వినియోగించుకునేలా తీర్మానం చేయడం జరిగిందని, త్వరలోనే అన్ని షాపుల్లో అమలవుతుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో అసోసియేషన్ ఉపాధ్యక్షులు మహమ్మద్ యాకూబ్ అలీ, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ సలీముద్దీన్, కార్యదర్శి పందుల గణేష్, కోశాధికారి కల్లకుంట శ్రీశైలం, కమిటీ మరియు సభ్యులు నడ్డి శంకర్, బొల్లం నరేష్, గుడిసె రాజు, అజహరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి కవర్లు బంద్ చేయాలి, బ్యాన్ ఉన్నాయి అని చికెన్ సెంటర్ వాళ్ళకు ఇబ్బంది పెడుతారు. దానికి ఆల్టర్నేట్గా ఇప్పుడు మార్కెట్లో బయోడిగ్రేడబుల్ అని కవర్లు వచ్చినాయి. అది మన నల్గొండ మొత్తానికి వాడేటట్టు మనము ఈ యూనియన్లో నిర్ణయం తీసుకున్నాము. అది ఇప్పుడు మాకు గవర్నమెంట్ అప్రూవ్ కవర్ కాబట్టి మున్సిపాలిటీ నుండి కూడా మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఈ కవర్లు అతి త్వరలో మేము పది పదిహేను రోజులు మార్కెట్లో మొత్తం వాడేటట్టు మేము నిర్ణయం తీసుకున్నాము. ఏం నిర్ణయించామంటే షాప్లో ఏమైనా ఆపద జరిగినా కానీ, వర్కర్కి కానీ ఓనర్కి కానీ ఆపద జరిగితే వానికి ఆర్థిక సాయం చేసేటట్టు అందరు సభ్యులు అందరూ ఒక ఒక మాట మీద ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ నుండి నెలకి ఒక ఐదు వందల రూపాయలు ప్రతి షాప్కి కలెక్ట్ చేసి వర్కర్నైనా అయినా కానీ ఓనర్కైనా కానీ ఏమైనా ఆపద అయితే ఆదుకునేటట్టు ఒక పాలసీని కూడా మనం దాన్ని అమల్లో తీ తీసుకొచ్చినాము. దాని పాలసీ కూడా దాన్ని చేపిస్తున్నాం. ఇన్సూరెన్స్ కంపెనీ తోటి మాట్లాడి అది వర్తించేటట్టు చేస్తున్నాం.
సో ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఒక ఇద్దరు నుంచి నలుగురు పది మంది వరకు మీరు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. ఎదుటి ఎదుటి వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నారు, ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. కాబట్టి మీరందరూ ఓనర్లు. వేరే ఒక ఇద్దరు నుంచి ఒక ఐదు లేదా పది, యాభై మంది, వంద మంది, ఐదు వందల మంది, వెయ్యి మందికి అట్లే ఉండండి. అందరికీ అదే చూడండి. అప్పుడు ఇది అయిపోయినాక
దాని సందర్భంగా ఈరోజు మేము మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. నల్గొండలో చికెన్ షాపులకు చాలా దీనస్థితికి వెళ్ళిపోయినాయి. ఇష్టమున్న మైనస్ రేట్లతోటి ఒక షాపు ఇంకో షాపు మధ్యలో కొంచెం తారతమ్యాల వల్ల చాలా గొడవలు వస్తున్నాయి. దానివల్ల మేము చికెన్ షాప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది.
నిర్వహించుకోవడం నిర్ణయం నిర్వహించ అనుకున్నా నిర్ణయాలు
అనుకున్నాం కానీ ఇంకా బాండ్ మీదకి రాలే. ఇంకా అవి బాండ్ మీదకి వస్తే బాండ్ మీదకి వచ్చినాక మళ్ళీ పిలుస్తాం, మళ్ళీ ఇంకో మీటింగ్ ఉంటుంది. ఇలా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అంతే కదా.
ఇంకో మీటింగ్ ప్రతి షాప్కు ఇన్సూరెన్స్ విషయంలో మాట్లాడు.
ఇలా సభ్యత్వం పూర్తి చేసి ఇంకోటి సభ్యత్వం పూర్తి చేసి
ఏం కాదు, ప్రతి షాప్.
ఒక షాపు మా చికెన్ షాపు సంబంధించిన సభ్యత్వాలు కూడా ప్రతి షాప్కి ఇవ్వడం జరిగినది.
ఇంకోటి షాపు.
వాళ్ళ యొక్క కుటుంబం కూడా మీ మీద ఆధారపడుతుందని ఎప్పుడైతే మీరు అనుకుంటారో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. ఆ ఎంప్లాయ్మెంట్ అనేది మీరు బాగుండి.